హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా మీ అందరికీ Karthika pournami శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి Karthika pournami అనమాట. ఇంకా 2 మంత్స్ నుంచి వీడియోస్ అలా ఏం పెట్టలేదన్నమాట. కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా వినాయక చవితి అప్పుడు పెట్టానండి వ్లాగ్. ఇంకా అప్పటి నుంచి అయితే వ్లాగ్ అయితే తీయలేదన్నమాట. టైం వచ్చేసి 3:30 అట్లా అయిందనమాట. ఇంకా 3:30కి లేచి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా నేను ఏమేమి పనులు చేసుకున్నాను, ఇంకా మా పూజ విధానము, అలాగనే మేము ఏ టెంపుల్కి వెళ్తున్నాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను మీకోసము. ఇంకా టైం వచ్చేసి 4 o'clock అవుతుందండి. ఇంకా మార్నింగ్ 3 కల్లా లేచి బయట అంతా కూడా కడిగేసి ఇలా గుమ్మం ముందు కూడా అలంకరించుకునేసి ముగ్గులు అలా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా బాగుంటుంది కదా. అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్నే లేచాను అనమాట ఈరోజు. ఇదిగోండి తులసి కోట దగ్గర కూడా అంతా కూడా అలికి ఇలా ముగ్గులు వేసి పెట్టుకున్నాను. ఇంక ఇదంతా కూడా నేను నైటే చేసుకున్నాను. ఓన్లీ మార్నింగ్ లేచి ఇంకా గడపలల్లా పూజించుకున్నాను అనమాట. ఇదిగోండి గుమ్మం ముందు చిన్నపాటి ముగ్గు వేసానండి. ఎందుకంటే పెద్ద ముగ్గు వేయొచ్చు కానీ మళ్ళీ అంతా పిల్లలు అలా తొక్కి ఇంట్లోకి వస్తుంది కదా, అందుకని చెప్పేసి చిన్న ముగ్గు వేసాను. ఇదిగోండి గేటు దగ్గర కూడా అలికి ముగ్గులు వేసాను. ఇంక ఈరోజు అయితే అష్టదళ పద్మ ముగ్గు వేసానండి. ఏదన్నా పండగలప్పుడు కానీ ఇట్లాంటి ముగ్గులు వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా రెగ్యులర్గా అయితే నార్మల్గా ఏదో ఒక ముగ్గు అలా వేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, 4 o'clock అంటే ఇంకా చీకటి చీకటిగానే ఉందన్నమాట. ఇంకా మా గల్లీలో అయితే ఎవరు కూడా లేవలేదు. ఇంక ఇంత ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా బయట పనులు చేసుకోవాలంటే నాకు కొంచెం భయం అండి. ఇంట్లో వాళ్ళని లేపాలంటే వాళ్ళు కూడా నిద్రకు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇంకా మా ఇంటి ముందు కూడా ఇల్లులు అలా ఏం లేవన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఇలా స్పెషల్గా పూజలు ఉన్నాయి, ఏదైనా అభిషేకానికి అట్లా వెళ్తున్నాము అంటే కనుక ఇంకా ముందు రోజు నైటే అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసి పడుకుంటాను. మనకు మార్నింగ్ లేచిన వెంటనే పనులు చేయాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చాను, లైట్ వేస్తాను. ఇదిగోండి కిచెన్ అంతా కొంచెం చిందరవందరగానే ఉంది. ఎందుకంటే ఇంకా ముందు రోజు నైటే నేను దీపాలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టి ఇలా బొట్లు పెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా రేపు పొద్దున్నే పూజకు ఏమేమి కావాలని చెప్పేసి అన్నీ కూడా నైటే సిద్ధం చేసుకునేసి ఇలా బొట్లు పెట్టి కొబ్బరికాయ, మనం ఏ పూజ వస్తువు మర్చిపోకుండా అన్నీ కూడా ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి వెంటనే పూజ చేసుకోవచ్చు కదా.
టిష్యూ పేపర్ పెడితే ఇట్లా అతుక్కొని బయటకు వస్తుంది.
ఇంకా అలా చేసుకుంటాను అనమాట.
సాత్విక్ ఇట్లా చేపట్టుకున్నా.
అందులోనూ బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా మంచిది కదండి, మనసుకు చాలా
పట్టుకో.
నువ్వు అట్లా పట్టుకొని నా చేయి పట్టుకో బుజ్జి, లెఫ్ట్ హ్యాండ్ పట్టుకొని ఓం.
హ్యాపీగా అనిపిస్తుంది, మన లైఫ్లో కూడా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇంకా చూస్తున్నారు కదండి, ఉసిరి దీపాలన్నీ కూడా వెలిగించానమాట. ముందు ఉసిరి మట్టి ప్రమిదలు పెట్టి వాటిపైన ఉసిరికాయ పెట్టేసి ఇంకా వాటిపైన దీపాలు అయితే వెలిగించాను. అందరు చెప్పండి. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇంకా మేము ప్రతిరోజు కూడా ఇలా లక్ష్మీ క్షీర సముద్ర రాజం అనే శ్లోకం ఉంటుంది కదండి, ఇంకా ఆ శ్లోకం అయితే చదువుకోవడం అలవాటు అనమాట. ఇంకింట్లో స్నానం చేసుకున్న వెంటనే దేవుడి గదిలోకి వెళ్ళి మా వారు కానీ మా బాబు కానీ నేను కానీ ముగ్గురం కూడా అదే శ్లోకం చదువుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా అది అలవాటు మాకు. ఇంకా చూస్తున్నారు కదండి, ఇంకా దీపం వెలిగించిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దీపం వద్ద కొన్ని అక్షింతలు వేసేసి ఇంకా ఇలా తాంబూలం కూడా పెట్టాను అనమాట. ఇలా ఈరోజు తులసి మాతకి ఇంకా గాజులు, అలాగనే ఒక పండు, తమలపాకులు, ఇంకా తాంబూలం అంటే మనం సోంపు అలా పెడుతూ ఉంటాం కదా, ఇంకా అవన్నీ కూడా కొన్ని కాయిన్స్ అన్నీ పెట్టేసి ఇలా అమ్మవారికి హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఇలా తెల్లవారక ముందుకే పూజ చేసుకున్నాం అనుకోండి కార్తీక మాసంలో చాలా మంచిది కదా. మనం రోజు బిజీ షెడ్యూల్లో చేయలేకపోయినా సరే కొన్ని కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదా, ఇది క్షీరాబ్ది ద్వాదశికి, అలాగనే కార్తీక పౌర్ణమికి, ఇంకా అలాగనే కోటి సోమవారం అని వస్తుంది కార్తీక మాసంలో. ఇలాంటి టైంలో చేసినా కానీ నెలంతా చేసిన పుణ్యం వస్తుందన్నమాట. ఇంకా మేము రీసెంట్గా కార్తీక పౌర్ణమికి ముందే నది స్నానానికి కూడా వెళ్ళొచ్చామండి. ఇంకా ఆ వీడియో కూడా ఉంది, అప్లోడ్ చేస్తాను. ఇంకా దేవుడి గదిలో పూజ అయిపోయింది. అలాగనే తులసి కోట దగ్గర కూడా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ఉసిరి దీపాలు కూడా అన్ని కొండెక్కాయి అనమాట. ఇంకా గుమ్మం ముందు అలాగనే గేటు దగ్గర కూడా దీపాలు వెలిగిస్తాను. ఇంక ఇంట్లో ఉసిరి చెట్టు ఉండే కానీ మా వైపు గేదెలు అలా ఎక్కువగా వస్తాయండి. ఇంకా మన గేదెలు ఏం చేసాయో తెలియదు, ఉసిరి కొమ్మ అయితే ఎండిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఉసిరి కొమ్మ తీసుకొచ్చి ఇలా తులసి చెట్లో నాటుకున్నాను అనమాట ఒక రోజు కోసం అని చెప్పేసి. ఈరోజు ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే చాలా మంచిది కదా. ఇంక ఎలాగూ ఇక్కడైతే ఉసిరి దీపాలు వెలిగించాను కానీ ఇంకా టెంపుల్కి వెళ్తాం కదా, అక్కడ కూడా ఉసిరి దీపాలు పిండి దీపాలు వెలిగించొచ్చులే అని చెప్పేసి ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు గేట్ దగ్గర కూడా దీపాలు వెలిగిస్తున్నానండి. ఇలా బ్రహ్మముహూర్తంలో గుమ్మం ముందు కూడా ఇలా మనం కుబేర ముగ్గు కానీ అలాగనే పద్మం ముగ్గు కానీ వేసుకునేసి దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది కదా. ఇంకా Karthika Masam అంతా కూడా మనం నైటే ఇలా పనులన్నీ చేసుకొని పడుకున్నాం అనుకోండి, ఇంకా ఉదయాన్నే ప్రశాంతంగా లేచి పనులైతే చేసుకోవచ్చు. ఇన్ టైంలో మనం దీపం వెలిగించుకోవచ్చు. మనం పొద్దున్నే లేచి అన్నీ చేయాలంటే ఎంత లేదన్నా 2 అవర్స్ పైనే పడుతుందండి పని. అందుకని ఇంకా నాకు ఏదన్నా పని ఉందంటే కనుక నైట్ అంతా నిద్రపోకుండా మరీ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఆ టెన్షన్కి నిద్ర కూడా రాదు. ఇంకా నైట్ టైంలో అయితే కొంచెం హడావిడిగా కూడా చేసుకోవచ్చు కదండి, ఎందుకంటే మళ్ళీ మనం పడుకోవడానికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి దేవుడి దగ్గర కూడా దీపాలు ఇలా వెలిగించుకున్నాను. ఇంకా కామాక్షి అమ్మవారి దీపము అలాగనే దీపాలు వెలిగించుకునేసి ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. అలాగనే పంచామృతాలు, ఫ్రూట్స్, ఇంకా దీపాలు వెలిగించడానికి పిండి కలిపి పెట్టుకున్నాను అనమాట. అలాగనే ఉసిరి దీపాలు వెలిగించడానికి ఉసిరికాయలు, ఇంకా అన్నీ కూడా సిద్ధం చేసుకునేసరికి కొంచెం ఆలస్యమైందండి. ఇదిగోండి టైం అయితే 6 o'clock అవుతుంది, ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది అనమాట. ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము.
చూస్తున్నారు కదా, ఇంకా చీకటి చీకటిగానే ఉందన్నమాట. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. ఇంకా గేట్ దగ్గర దీపాలు కూడా పెట్టుకున్నాను అనమాట, 2 దీపాలు చూస్తున్నారు కదా.
ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా మా వారైతే కార్ తీసుకొని వస్తున్నారనమాట. ఇక రాగానే వెళ్ళిపోతాము. ఇదిగోండి బాబు కూడా వస్తున్నాడు. మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలా ఎర్లీ మార్నింగే మనం టెంపుల్కి వెళ్ళేసి దర్శనం చేసుకునేసి ఉంటే. మార్నింగ్ 3:30కి లేచానండి. ఇంకా 3:30కి లేస్తే కానీ పనులు అలా కంప్లీట్ కాలేదన్నమాట. ఇప్పుడిప్పుడే ఫ్రెండ్స్ ఇంకా మేమైతే బయలుదేరిపోయాము.
ఇంకా మేము వచ్చేసి టెంపుల్కి బయలుదేరిపోయామండి. దారిలో మా ఫ్రెండ్ని కూడా పికప్ చేసుకున్నాం అనమాట. మా ఫ్రెండ్ అలాగనే వాళ్ళ బాబు, ఇంకా వాళ్ళిద్దరూ, అలాగనే మేము ముగ్గురం అనమాట. నేను, మా వారు, మా బాబు. ఇంకా అందరం కలిసి అయితే ఇక్కడ పాలకుర్తి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. పాలకుర్తి టెంపుల్ వచ్చేసి హనమకొండ నుండి ఒక 50 to 55 kilometres అలా ఉంటుందన్నమాట. ఒక 1 అవర్ జర్నీ. కారులో అయితే కొంచెం తొందరగానే వెళ్ళినాంలేండి, ఒక 40 మినిట్స్లో చేరుకున్నాం అనమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. నేను ఈ రూట్లో వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. మా ఫ్రెండ్ చెప్పిందనమాట, చాలా మహిమగల టెంపుల్, మనం ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది, అలాగనే స్వయంభూ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇలాంటి గుళ్ళోకి వెళ్తే చాలా మంచిది కదా అని చెప్పేసి అయితే ఇంకా నేను వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా దారి మొత్తం చూస్తున్నారు కదండి, ఇటు నుంచి అటు నుంచి చెట్లతోని టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్కి నేను రావడము. ఇంక ఇప్పుడిప్పుడే ఎండ్ వస్తుందండి. టైం వచ్చేసి 7:30 అట్లా అవుతుందన్నమాట. 7:30 to 7:45 అట్లా అవుతుంది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తనని పికప్ చేసుకునేసి ఇంకా అక్కడ నుంచి బయలుదేరి రావడానికైతే కొంచెం టైం పట్టింది. ఇప్పుడైతే 7:45 అలా అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇంకా కొండపైకి తిరుపతి మెట్లు ఎలా ఉంటాయో అలానే ఉంటుంది. అలాగనే నరసింహస్వామి, శివుడు రెండు ఉన్నాయన్నమాట. రెండు టెంపుల్ ఉన్నాయన్నమాట ఇక్కడ పక్క పక్కనే. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఒక టెంపుల్కి వెళ్తే ఇంకో టెంపుల్కి వెళ్ళాలనే ఆలోచన వస్తుంది కదా. ఈ Karthika మాసంలో శివకేశవుల దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎందుకంటే చాలా రేర్ కదా, విష్ణుమూర్తి శివుడు రెండు పక్క పక్కనే ఉన్న టెంపుల్ అని చెప్పొచ్చింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఇదిగోండి ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట.
ఇంకా చూస్తున్నారు కదండి, ఇంకా వినాయకుడిని కూడా దర్శనం చేసుకునేసి ఇంకా మొదటి మెట్టు దగ్గరకు వచ్చి ఇక్కడ మొదటి మెట్లకైతే పసుపు కుంకుమతోని బొట్లు అయితే పెడుతున్నాము. ఇంకా అన్ని మెట్లకు పెట్టడం కుదరదు, కానీ ఫస్ట్ మెట్టుకి అలాగనే లాస్ట్ మెట్టుకి అయితే పెడదామని చెప్పేసి ఇంకా నేను మా ఫ్రెండ్ ఇద్దరం కూడా ఇక్కడ బొట్లు అయితే పెడుతూ ఉన్నాం అన్నమాట. దగ్గర దగ్గరగా ఒక 150 మెట్ల లాగా ఉన్నాయన్నమాట. కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పడ్డం లేను, ఎందుకంటే మెట్లు కొంచెం స్ట్రైట్గా ఉన్నాయన్నమాట. దిగేటప్పుడు అంత ఎఫెక్ట్ కాలేదు, కానీ ఎక్కేటప్పుడు కొంచెం బాగా ఆయాసం వచ్చినట్టుగా అనిపించింది.
మొదటి మెట్టుకైనా మెట్టు మెట్టు పెట్టుకుంటూ పోతురా?
ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి అయితే మనకు వెహికల్స్ అయితే అలో చేస్తున్నారనమాట.
ఓ మెల్ల
కార్లు అలా తీసుకొని వెళ్ళవచ్చు. కానీ మనం ఇంకా ఫస్ట్ టైం వచ్చాము, అందులోనూ ఇప్పుడు కొంచెం రష్ ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి ఇంకా మెట్ల ద్వారానే ఎక్కుదామని చెప్పేసి అయితే వెళ్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, పబ్లిక్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నారండి. అందులోనూ Karthika Masam, Karthika pournami రోజు ఇంకా పబ్లిక్ గురించి చెప్పనవసరం లేదు కదా. ఇంకా చాలా వరకు అయితే దర్శనం చేసుకునే వాళ్ళ దర్శనానికి, అలాగనే ఇంకా అభిషేకం చేసుకునే వాళ్ళ లైన్ వేరేగా ఉందన్నమాట.
తిరుపతి మెట్లు ఉన్నట్టే ఉన్నాయా?
ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి మెట్టుకి చాలా ఓపికగా బొట్లు అయితే పెట్టారనమాట. ఇంకా మేము అవన్నీ ఏం పెట్టలేదు, ఫస్ట్ మెట్టుకి అలాగనే లాస్ట్ మెట్టుకి అయితే పెట్టామన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఫైనల్గా పైకి అయితే వచ్చామండి. వ్యూ అయితే చాలా బాగుందండి. కింద నుండి ఇంత పైకి వచ్చామా మేము అన్నట్టుగా అనిపించింది. సిటీకి కొంచెం దూరంగానే ఉంది, కానీ ఫస్ట్ టైం వచ్చాం కదా, కొంచెం మన ఇంటికైతే పీస్ఫుల్గా అనిపించింది. టెంపుల్ అయితే చాలా బాగుందండి, ఎత్తైన కొండల పైన ఉందన్నమాట. ఇదిగోండి, ఈరోజు పౌర్ణమి కనుక టెంపుల్ అంతా కూడా బంతి పూలతో ఇలా అలంకరించారు. చూడ్డానికైతే చాలా బాగుంది. ఇంకా దగ్గర దగ్గరగా మాకు ఒక గంటన్నర పైనే పట్టిందండి అభిషేకం లైన్ అయితే. నార్మల్గా దర్శనం వల్ల అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేస్తున్నారు, కానీ అభిషేకం లైన్ అయితే 2 అవర్స్ పట్టిందండి. ఎందుకంటే ఇంకా పౌర్ణమి రోజు అభిషేకం చేయించుకుంటే మంచిది కదా అని చెప్పేసి ఇంకెంతసేపు అయినా లైన్లోనే ఉండి వెయిట్ చేసామన్నమాట. ఇంకా చూస్తున్నారు కదండి, ఇటు పక్క అయితే శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవాలయం, ఇంకా పక్కనైతే నరసింహస్వామి దేవాలయం ఉంటుందన్నమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి.
ఇంకా లైన్ మాత్రం అస్సలు కదలట్లేదండి. లైన్లో నుంచొని విసుగు వస్తుంది, కానీ ఇంకా తప్పదు కదా, స్వామివారి దర్శనానికి మనం ఏమాత్రం కష్టపడకపోతే ఎలా అని చెప్పేసి మాకు మేమే సర్ది చెప్పుకున్నాము. ఇంకా పిల్లల్ని అయితే అటుపక్క లైన్లో అయితే ఉంచామన్నమాట. ఎందుకంటే పిల్లలు ఇంతసేపు అంటే ఉండలేరు కదా, వాళ్ళు ఎక్కువగా విసుగు తెప్పిస్తారని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబుని అలాగని మా బాబుని కూడా పక్క లైన్లో నుంచోబెట్టామన్నమాట. ఇంకా మా లైన్ రాగానే వాళ్ళు కలుస్తారనమాట. ఇంకా స్వామివారి దర్శనము అభిషేకము రెండు కూడా బాగా జరిగినాయండి. ఇంకా గర్భగుడిలో వీడియో అయితే అలా ఏం తీయలేదన్నమాట, ఎందుకంటే మన సాంప్రదాయాన్ని మనమే పాటించాలి కదా. ఇంకా గర్భగుడిలో వీడియో తీసిన ఆప్షన్ ఉంది, వాళ్ళు ఏమన్నారు, కానీ నేనే తీయలేదన్నమాట. ఎందుకంటే అలా తీయకూడదు కదా, స్వామివారిని డైరెక్ట్గా ఫోటోలో వీడియోలో అలా తీయకూడదు అని చెప్పేసి నేనైతే అలా ఏం తీయలేదన్నమాట. ఇంకా బయటికి రాగానే ఇక్కడ దీపదానం చేస్తే మంచిది కదండి ఈరోజు, అందుకని చెప్పేసి ఇంకా ఒక ప్లేట్లో బియ్యం పోసుకునేసి 2 జామ పండ్లు, అలాగనే అయ్యవారికి దక్షిణ, 2 పువ్వులు, ఇంకా అరటి డొప్పల పైన కొంచెం పిండి ముద్ద తీసుకునేసి దీపాల్లాగా చేసి వాటిపైన ఉసిరి దీపాలు వెలిగించి వాటితో దీపదానం అయితే చేస్తున్నాము. నేను మా ఫ్రెండ్ ముందు మా వారు నేను ఇచ్చిన తర్వాత ఇంకా ఆ లోపు మా ఫ్రెండ్ అయితే దీపాలు రెడీ చేసుకుంటూ ఉందన్నమాట. ఇంకా మేము దీపదానం ఇచ్చిన తర్వాతకి ఇదిగోండి తనే అనమాట మా ఫ్రెండ్, తన పేరు శాలిని, క్లోజ్ ఫ్రెండ్, చాలా బాగా చూసుకుంటుంది నన్ను. ఇంకా దీపదానం ఇచ్చిన తర్వాతకి మేమైతే ఇక్కడ సొరిక ఉంటుంది కదండి, సొరంగ మార్గం లాగా ఉందన్నమాట. ఇంకా స్వామివారు నడిచిన ప్లేస్ అంట అది, అందుకని చెప్పేసి ఇంకా సొరికలో నుంచి పైకి అలా వెళ్తే పైన అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళడానికైతే వెళ్తున్నాము. ఇదిగోండి సొరిక అయితే చాలా చిన్నగా ఉంటుందండి, దాంట్లో నుంచి గుహలాగా అనమాట. ఆ గుహ లోపలికైతే వెళ్తూ ఉన్నాం అనమాట మేము. కొంచెం భయం భయంగానే ఉంది కానీ ఏం కాదు బాగుంటుంది రా అని చెప్పి మా ఫ్రెండ్ తీసుకువెళ్తూ ఉంది. ఇంకా నేను మా బాబు అలాగనే మా వారు మా ఫ్రెండ్, ఫ్రెండ్ వాళ్ళ బాబు ఇంకా అందరం కలిసి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా చూడండి పైనుండి చూస్తే అన్నీ చిన్న చిన్న చీమల్లాగా కనిపిస్తున్నాయి అనమాట చెట్లు గిట్లా. ఇంకా టెంపుల్ అయితే చాలా హైట్లో ఉందండి, అసలు విపరీతమైన కాళ్ళు నొప్పులు వచ్చాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ చిన్న సొరంగంలో నుంచి వెళ్ళాలన్నమాట. మళ్ళీ ఇంకా వెళ్ళే వాళ్ళు ఒకవైపు, వచ్చే వాళ్ళు ఒకవైపు ఉంది, కానీ కొంతమంది రివర్స్ రూట్లో కూడా వస్తున్నారు. వీళ్ళు యాక్చువల్గా అటు నుంచి దిగాలి, కానీ ఇటు నుంచి దిగుతున్నారు అనమాట వాళ్ళు. ఇంకా చూస్తున్నారు కదండి, చిన్నగా ఉందన్నమాట. కొంచెం స్లిప్ అయినా కూడా పైనుండి కింద పడిపోవడమే, అంత డేంజరస్గా ఉంది. కానీ ఫస్ట్ టైం వచ్చాం కదా, ఒక్కసారన్నా ఇంకా అలా వెళ్తే మంచిది కదా అని చెప్పేసి అయితే వెళ్తూ ఉన్నాము. ఎక్కడానికి కూడా కొంచెం ప్రాబ్లంగానే ఉంది, చిన్నగా ఉందన్నమాట సరిగ్గా మనుషులు పట్టారు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే అసలు పట్టరు. ఇంకా ఎక్కడ చూసినా శివలింగాలండి. ఈ సొరికలో కూడా శివలింగం ఉంది. ఇంకా అక్కడ కూడా నమస్కారం చేసుకునేసి ఇంకా అక్కడ నుంచి అయితే పైకి వెళ్తూ ఉన్నామన్నమాట. మెట్లన్నీ ఎక్కేసి ఇంకా ఈ చిన్న గుహలో నుండి అయితే వెళ్ళాము. ఇంకా బయటికి వెళ్తే అటువైపు నుండి కూడా మెట్లు ఉంటాయన్నమాట.
ఇంకా గుహలో అంతా చీకటిగానే ఉందండి. ఫైనల్గా వెలుతురు అయితే వచ్చిందనమాట. ఇంకా పైకి వెళ్ళాలి. ఇప్పుడు హాఫ్ దూరమే వచ్చాము, ఇంకా పైకి ఉందన్నమాట. కొంచెం మెట్లు స్ట్రైట్గా ఉండేసరికి కొద్దిగా ఇబ్బంది పడ్డాం, కానీ బాగుందన్నమాట టెంపుల్. ఇంకా పైకి వెళ్ళి, ఇంత పైకి వెళ్ళడం ఎందుకు అని మీరు అందరికీ డౌట్ రావచ్చు. అక్కడ పైన అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుందన్నమాట. ఒకటేమో బావిలాగా ఉంటుంది, దాంట్లో అన్ని వత్తులన్నీ నానబెడతారనమాట. ఇంకా దానిపైనుంచి ఈ రోజు నైట్కి, అంటే పౌర్ణమి రోజు నైట్కి అఖండ జ్యోతి వెలిగిస్తారనమాట. అది చుట్టుపక్కల ఊర్లన్నిటికీ కూడా కనిపిస్తూ ఉంటుందట. ఇంకొకటేమో ఇట్లా చిన్న గుడిలాగా కట్టి ఉంటుంది, దానిపైన అయితే అఖండ జ్యోతి నిరంతరం వెలుగుతూనే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఆయిల్ వేసేసి వద్దాంలే, ఈరోజు పౌర్ణమి కదా, మన ఇంటి నుండి కూడా కొంచెం ఆయిల్ వేస్తే దీపం వెలుగుతూ ఉంటుంది కదా, ఇంకా అందులోనూ గుడి దగ్గర కదా అని చెప్పేసి అయితే ఇంకా వెళ్తున్నాము. ఇదిగోండి ఇవన్నీ కూడా వత్తులు అనమాట. ఈ వత్తులన్నింటినీ కూడా ఆయిల్లో నానబెట్టి ఇంక ఈరోజు రాత్రికి అఖండ జ్యోతి వెలిగిస్తూ ఉంటారనమాట. ప్రతి సంవత్సరం పౌర్ణమికి అలాగనే శివరాత్రి అప్పుడు కూడా ఇక్కడ అఖండ జ్యోతి అయితే వెలుగుతూ ఉంటుందంట అండి. ఇక్కడ స్పెషాలిటీ అంట ఇది, అందుకని చెప్పేసి తీసుకొస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఆయిల్ వేయడానికి అయితే వచ్చాము. నిరంతరం అసలు వెలుగుతూనే ఉంటుందంట అండి ఇక్కడ దీపం అయితే, అసలు ఆరిపోదంట. వ్యూ అయితే ఎంత బాగుందో కదా. పూర్తిగా కొండపైకి అయితే వచ్చాము. ఇంకా దీనికంటే హైట్ ప్లేస్ ఏం లేదనమాట ఈ ఏరియాలో, అంత పైకి అయితే వచ్చాము. కిందకి చూస్తే ఇంకా భయం అవుతుందండి, ఇంత హైట్కి వచ్చామా మేము అని చెప్పేసి. అన్నీ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. మీలో ఎంతమందికి ఈ పాలకుర్తి టెంపుల్ తెలుసు అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ స్వామివారి కృపా కటాక్షాలు మీ పైన మా పైన ఎల్లవేళలా ఉండాలని, స్వామివారి దర్శనం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకొని, ఎవరికి ఏ బాధలున్నా ఎవరికి ఏ కష్టాలున్నా తీర్చుతండ్రి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకొనేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇంకా కాసేపు పిల్లల్ని అలా కూర్చోబెట్టుకునేసి వాళ్ళకి ఏమైనా తినిపించి ఇంకా బయలుదేరిపోయామన్నమాట మేము. ఇదిగోండి ఇంకా టైం వచ్చేసి 12:30 అట్లా అయిందండి. ఇంటికి వచ్చేసరికి 2 o'clock అయింది. ఇంకా అప్పుడు వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేను. ఈ రోజుకి ఇంతే అండి వ్లాగ్, ఇంతే అండి.
ఈ రోజుకి.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.